Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ దేవుని యొక్క కృపలో ఆయన మెండైన దీవెనల చేత నింపబడుతూ దేవునిలో మీరందరూ ఆనందిస్తున్నారని మేము ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నాము. మరి మీరు దేవునితో సహవాసము కలిగి ఉంటే, దేవుని యొక్క లేఖనముల ప్రకారం జీవించినట్లయితే తప్పకుండా దేవుని యొక్క కృప, ఆయన యొక్క ఆశీర్వాదములు మన పైన నిత్యము ఉంటాయి అని మనం నమ్మాలి. మరి ఈ రోజున కూడా దేవుడు తన యొక్క వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ యొక్క వాగ్దానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము తొంభై మూడవ కీర్తన నాలుగవ వచనాన్ని చదువుకుందాం. విస్తార జలముల ఘోష కంటెను, బలమైన సముద్ర తరంగముల ఘోష కంటెను ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు. హల్లెలూయా. బలమైనది ఏది అంటే ఏది కాదు, విస్తారమైన జలముల ఘోష కంటెను, సముద్ర తరంగముల ఘోష కంటెను ఆకాశమందున్న దేవుడే బలిష్ఠుడు అంట. హల్లెలూయా. ఈ రోజున నీకున్న సమస్య ఎంత పెద్దదైనా సరే, నీవు ఎదుర్కొంటున్నటువంటి శ్రమ ఎంత కఠినమైనదైనప్పటికీ నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏమిటంటే నీ దేవుడు బలిష్ఠుడు. ఆ సముద్ర తరంగములు వంటి సమస్యలు నీకున్నప్పటికీ, అంత మాత్రమే కాదు, విస్తార జలముల వంటి సమస్యలు నీ పైన పొర్లుతున్నప్పటికీ వాటిని చూసి నువ్వు భయపడొద్దు, వాటిని చూసి నువ్వు దిగులు పడొద్దు. అవి వాటి కంటే బలమైనటువంటి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, నువ్వు గుర్తు పెట్టుకోవాలి. నీకొస్తున్న కష్టము, నీకొచ్చిన వ్యాధి, నీకొచ్చిన బాధ, నీకొచ్చినటువంటి సమస్య ఏది కూడా దేవుని కంటే బలమైనది కాదు అని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నీకున్న అప్పులు, నీకున్న రోగము, నిన్ను వేధిస్తున్న శత్రువులు, నిన్ను హింస పెడుతున్నటువంటి ఇబ్బందులు, ఇవేవి కూడా దేవుని కంటే బలిష్టమైనవి కావు అని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. మరి దేవుడే బలిష్ఠుడుగా ఉన్నాడు. ఆయన బలిష్ఠుడైనటువంటి దేవుడు కాబట్టి వీటన్నిటిని ఆయన సముద్రాన్ని రెండు పాయలుగా చేయలేదా? బండ నుండి మధుర జలాలని ఆయన ఇవ్వలేదా? ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. సూర్య చంద్రుల్ని ఆపినటువంటి దేవుడు, మరి చనిపోయినటువంటి వారిని తిరిగి సజీవముగా లేపినటువంటి దేవుడు, తాను కూడా మరణించి గెలిచినటువంటి మహా దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము అని ఈ ఉదయకాలము మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేన్ని బట్టి కూడా చింతించొద్దు, దేన్ని బట్టి కూడా వేదన చెందొద్దు, దేన్ని బట్టి కూడా దుఃఖించొద్దని దేవాతి దేవుడు ఈ ఉదయకాలములో నీతో మాట్లాడుతున్నాడు. ఎంతో మంది మనతో మనకు ధైర్యం చెప్పడానికి మనమున్నటువంటి కలవరాలలో, మనమున్నటువంటి భయాందోళనతో మనకున్న సమస్యను తీసుకెళ్లి ఒక పది మందికి చెప్పుకుంటే ఆ సమస్య పోతుందని, ఆ సమస్య మన నుంచి తగ్గుతుందని మనము అనేకులకు చెప్పి ఆ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ దేవునికి ఇస్తాం. మన సమస్య తీరాలంటే మొదటగా దేవుని యొద్దకు రావాలి. ఆయన బలిష్ఠుడైనటువంటి దేవుడు. మరి ఆయన బలిష్టమైన హస్తము కింద మనము దీన మనస్కులై ఆయన దగ్గర మొరపెడితే దేవుడు తప్పకుండా మన సమస్యకు ప్రతిఫలం ఇస్తాడు. నీ సమస్య సముద్రముల ఘోష కంటే పెద్దది కాదు. మరి నీ సమస్య సముద్ర జలముల కంటే పెద్దది కాదు అన్నది నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ అవి పెద్దవి అయినా వాటి కంటే ఉన్నతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని జ్ఞాపకం చేసుకోవాలి. మరి అబ్రహాము జీవితంలో, ఇస్సాకు జీవితంలో, యాకోబు జీవితంలో వారికి కలిగినటువంటి శ్రమలను బట్టి, వారికి కలిగిన ఇబ్బందులను బట్టి వారు దేవుడైన యెహోవానే ఆశ్రయించారు. యోబు విషయం చూసుకుంటే కూడా తనకు తన దగ్గర ఉన్న ఆస్తి మొత్తం ఒక్క రోజులో పోతుంది, తన కుమారులు చనిపోతారు, తనకు ఉన్నటువంటి ఆ అంత ఐశ్వర్యం అంతా కూడా హరించిపోతుంది. అయినప్పటికీ బలిష్ఠుడైనటువంటి దేవుణ్ణి యోబు కలిగి ఉన్నాడు. మరి దావీదు విషయానికి వచ్చేసరికి దావీదు కూడా తను రాజైనప్పటికీ శత్రువుల చేత తరమబడ్డాడు, సొంత కుమారుడి చేత తరమబడ్డాడు. అయినప్పటికీ దేవుడి యొక్క హస్తము, బలిష్టమైన హస్తము దావీదుకి తోడుగా ఉంది. ఈ రోజున దేవుడు నీకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు, నేను బలిష్ఠుడైనటువంటి దేవుణ్ణి, నువ్వు నాయందు విశ్వాసం ఉంచావు, నాయందు నువ్వు నమ్మిక ఉంచావు, కాబట్టి నిన్ను నేను చెయ్యి విడవను. నీ సమస్య కంటే, నీకున్న ఇబ్బందుల కంటే నేను గొప్పవాడని, వాటన్నిటినీ నేను నీకు ఆ సమస్యలు లేకుండా చేస్తాను, ఆ ఇబ్బందులను పడకుండా నేను చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ రోజున దేవునికి మొరపెట్టే విధంగా మనం ఉంటున్నామా? మనుషులకు మనకొచ్చిన సమస్యను చెప్పే వారముగా మనం ఉంటున్నామా అన్నది మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి. మరి నీకున్న వ్యాధిని నేను చేయలేదు, నీకున్న సమస్యల్ని నేను చేయలేవు, నీతో ఉన్నవాడు ఈ లోకమును జయించినటువంటి దేవుడు అని నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలని దేవాతి దేవుడు ఈ ఉదయకాలములో నీతో మాట్లాడుతూ నిన్ను బలపరుస్తున్నాడు. ఇన్ని రోజులు ఆ వచ్చిన సమస్యను బట్టి దుఃఖిస్తున్నావా? ఉన్న అప్పులను బట్టి సతమతమైపోతున్నావా? వచ్చిన రోగాన్ని బట్టి దిగులు చెందుతున్నావా? దేవుని వైపు చూడు. ఆయన బలిష్ఠుడైన దేవుడు. ఆయన ఎంతటి కార్యాలైనా, ఎన్ని అద్భుత కార్యాలైనా నీ జీవితంలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తావా? బలిష్ఠుడైన దేవుడు, నీకంటూ చెప్పుకోవడానికి ఎవరూ లేరని, నీ తరపున మాట్లాడేవారు ఎవరూ లేరని నువ్వు ఒకవేళ తలస్తుంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను నీ తరపున యుద్ధం చేస్తాను, నేను నిన్ను గెలిపిస్తాను, నేను నిన్ను నిలవబెడతాను, నువ్వు పడిపోయిన చోటనే నీకు విజయాన్ని అనుగ్రహిస్తానని దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు. మరి మనము దేవుడిచ్చిన వాగ్దానాన్ని మన హృదయములో భద్రపరుచుకుందాం. దేవుడు గొప్ప కార్యాలు మీ పట్ల జరిగించులాగున ప్రార్థించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, దయాళుడా, దీర్ఘశాంతుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అవును తండ్రి, అయా మీరు బలిష్ఠుడైన దేవుడవు. విస్తార జలముల ఘోష కంటెను, సముద్ర తరంగముల ఘోష కంటెను ఆకాశమందున్నటువంటి యెహోవా బలిష్ఠుడైనటువంటి దేవుడని ఉదయకాలములోనే మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరచి బలపరచి అయా మమ్మల్ని ఎంతగానో ఆదరించిన మీ మాటలను బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. అవును తండ్రి, అబ్రహాముకు తోడైన దేవుడవు, ఇస్సాకు తోడైన దేవుడవు, యాకోబుకు తోడైన దేవుడవు, యోబుకు తోడైనటువంటి దేవుడవు, దావీదుకు తోడైనటువంటి దేవుడవు, మాకు కూడా మీరు తోడై ఉంటారని, ఎటువంటి కష్టమైనా, ఎటువంటి శ్రమైనా, ఎటువంటి ఇబ్బంది అయినా అవి మమ్మల్ని ఏమి చేయలేదని బలిష్ఠుడైనటువంటి దేవుడవు నీవు మాతోనే ఉండి మాలోనే ఉండి తండ్రి కార్యాలు జరిగించగల సమర్థుడవని వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా ఎందరైతే బిడ్డలు ఈ రోజున వారికి వచ్చిన కష్టాన్ని బట్టి అయా చావే శరణ్యమని తండ్రి తలస్తూ ప్రభువా, అయా వారికి లేనిపోని చెడు ఆలోచనలు కలిగిస్తున్నటువంటి ప్రతి ఒక్క అపవాది క్రియను లయపరచండి. అయా మీ యొక్క ధైర్యాన్ని, మీ పైన విశ్వాసాన్ని బిడ్డలకు మీరు అనుగ్రహించండి. వారి కుటుంబాలను కట్టండి, వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తొలగించండి. అప్పుల నుండి విడుదల దయచండి, ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి. అయా కుటుంబపరమైన ఇబ్బందులు, ఇరుకులు అన్నిట్లో నుంచి కూడా విడుదల దయచేయండి. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి గొప్ప కార్యాలు మీ బిడ్డల పట్ల మీరు జరిగించండి. అయ్యా మీరే ప్రతి బిడ్డకు తోడుగా ఉండండి. వారి కన్నిటిని తుడవండి, నాట్యముగా మార్చండి ప్రభువ.
అయ్యా, వారి దుఃఖ దినములను సమాప్తం చేసి సంతోషముతో సమాధానముతో ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే బిడ్డలు ఏ ఏ పనుల నిమిత్తం వెళుతున్నారో వారి ప్రయాణమంతటిని, వారి యొక్క పనులంతటినీ తండ్రి ఆశీర్వాదకరముగా ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నాం. రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణను దయచేయండి అయ్యా. మీ సువార్తకు లోబడే మనసును, మీ వాక్యానికి లోబడే మనసును ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని, మీ మెండైన దీవెనలు ప్రతి బిడ్డ పైన కుమ్మరించమని తండ్రి ఈ సమయంలో ఈ ప్రార్థన అంతటినీ మీ పాద సన్నిధిన చేర్చుకోమని మనాథుడు, సర్వశక్తిమంతుడు, జీవాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి స్థిరపరచునుగాక.